Good morning friends, నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన కంపారిజన్ చేయబోతున్నాను. ఇది అర్థమైందంటే 100% మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో 1 lakh plus income తీసుకోవచ్చు. ఏందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జనరల్గా మనం మార్కెట్లో వాడుతున్న ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, జనరల్గా మనం ఇన్ని రోజుల నుంచి ఏదో ఒక షాప్లో తీసుకొచ్చి వాడుతున్న ప్రోడక్ట్స్ ఇది, రైట్? సో కానీ ఈ ప్రోడక్ట్కు బదులు ఈరోజు వెస్టేజ్ ప్రోడక్ట్ వాడడం వల్ల మీ లైఫ్లో ఎలా ఇన్కమ్ 1 lakh వస్తుందో నేను ఒకసారి చూపిస్తాను. అలాగే మీరు మార్కెట్ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ కంపేర్ చేస్తే మన ప్రోడక్టే వెస్టేజ్ ప్రోడక్ట్ ఏ విధంగా రేట్ తక్కువ అవుతుందనేది చూపిస్తున్నాను, రైట్? సో ఫస్ట్ బ్రష్లు వాడుతున్నాము, 30 రూపాయలు కోటి ఉంటుంది. 4 బ్రష్లు పడితే ఇలా 4 బ్రష్లు ఉంటాయి, 208 రూపీస్ ఉంటుంది, రైట్? ఈ రేట్స్ నేను చూపిస్తాను మీకు. మూవ్కు బదులు రిలీఫ్ క్రీమ్, ఫేర్నెస్ క్రీమ్కి బదులు ఫేర్ అండ్ లవ్లీకి బదులు ఫేర్ అండ్ లవ్లీ వాడతాము, ఫేర్నెస్ క్రీమ్ వాడతాము. కోల్గేట్కి బదులు డెంటాసూర్ పేస్ట్, సబ్బులకు బదులు నీమ్ సోప్స్, టీ పొడికి బదులు జిటా టీ, సబ్బు సర్ఫ్ దీనికి బదులు మనం అల్ట్రా వాష్ ఒక్కటి సరిపోతుంది. పాండ్స్ బాడీ టాల్క్ తీసుకుంటే కనుక బాడీ మన బాడీ టాల్క్ ఉంది. హెయిర్ ఆయిల్కి బదులు మన హెయిర్ ఆయిల్ ఉంది. షాంపూకు బదులు మన దగ్గర రిచ్ షాంపూ ఉంది. డిష్ వాష్కి మన దగ్గర మంచి డిష్ వాష్ ఉంది. ఫ్లోర్ క్లీనర్కి మనకు టాయిలెట్ క్లీనర్కి బదులు మనకు హార్పిక్కి బదులు ఇది ఉంది. తర్వాత ఆయిల్కి బదులు మన దగ్గర ఎక్సలెంట్ ఆయిల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మనకు ఈ ప్రోడక్ట్ ఏవైతే చేంజ్ చేయడం వల్ల మీరు చూస్తున్నారు ఇక్కడ మార్కెట్ బ్రాండ్ తీసుకుంటే ఇప్పుడు చూడండి, ఇది మనకి ఏమేమి అవసరం ఉన్నాయి, తర్వాత మార్కెట్లో తీసుకొచ్చే ప్రోడక్ట్స్ వాటి యొక్క రేట్లు ఇక్కడ రాశాను. 2021 అవుతుంది. అలాగే చూసుకుంటే ఇక్కడ మనకు వెస్టేజ్లో తీసుకున్న బ్రాండ్ డిపి ప్రైస్లో తీసుకుంటే 2008 రూపాయలు అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి మీరు, జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల మార్కెట్ కంటే 15 రూపాయలు తక్కువ ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రోడక్ట్స్. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి మీరు, ఇంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను అసలు అమెజిన్ అసలు, ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ ప్రోడక్ట్ మార్కెట్ రేట్ కంటే తక్కువ వస్తున్నాయని. దీంతో పాటుగా మీకు తెలిసిన బెనిఫిట్స్ ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ, క్యాష్ బ్యాక్ ఇవన్నీ వస్తాయి మనకు. ఫ్రెండ్స్, ఇంత మంచి ప్రోడక్ట్స్ వాడి లైఫ్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీ టీంలో ప్రమోట్ చేయండి. Thank you, wish you wealth.